ఆన్ డిమాండ్ ఈ రెసిపీని అయితే నేను ప్రిపేర్ చేశాను. మా పిల్లలు ICECREAM చేయమని ఒకటే సతాయిస్తుంటే వర్షాకాలంలో ఏంట్రా బాబు అనుకుంటూనే తయారు చేశాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ICECREAM కోసం నేను ఒక పావు లీటర్ మిల్క్ తీసుకున్నాను. చిక్కటి మిల్క్ తీసుకోండి. అందులోకి 3 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ కస్టర్డ్ పౌడర్ అవైలబుల్గా లేకపోతే కార్న్ ఫ్లోర్ అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. అంతా కూడా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని జాగ్రత్తగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా బాయిల్ అవ్వడానికి 10 మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా దగ్గర పడిన తర్వాత ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ కూడా మొత్తం మెల్ట్ అయిపోయే వరకు కలుపుకుంటూనే ఉండాలి. కలపడం ఆపామంటే కింద అడుగు పట్టడం స్టార్ట్ అవుతుంది. అలా అడుగు పడితే బాగుండదు టేస్ట్. సో ఇదంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఒకసారి ఇలా ఉండాలి చూడండి. తర్వాత దీన్ని స్టవ్ దించుకొని చల్లార్చుకోవాలి. చల్లారడానికి కనీసం ఒక 15 మినిట్స్ అయినా టైం పడుతుంది. చల్లారక ముందే అయితే మిక్సీలో వేయకండి, కంప్లీట్గా చల్లారాలి. చల్లారే ముందే మనం ఒక స్పూన్ యాలకుల పౌడర్ని, కావాలంటే కొంచెం కోకోనట్ పౌడర్, అలానే డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడే మీరు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఏం యాడ్ చేయట్లేదు, ఓన్లీ యాలకుల పౌడర్ని మాత్రమే యాడ్ చేశాను. యాలకుల పౌడర్ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇది చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మనం మిక్సీ పట్టుకుంటే ఇలాగా బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయండి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు నా దగ్గర ICECREAM మౌల్స్ ఉంటే దాంట్లోకి నేను ఈ మిశ్రమాన్ని ఫిల్ చేసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయండి. ఒకవేళ మీకు కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేను లింక్ మీకు ఇస్తాను. చాలా తక్కువ ధరలో ఈ సేల్స్లో దొరుకుతున్నాయి. సో ఇట్లా క్యాప్స్ వచ్చాయి. క్యాప్స్ పైన ఇలా స్టిక్స్ కూడా ఉన్నాయి. మనం ఈజీగా స్టిక్స్ తోటి మనం ఈ ICECREAMని డిమోల్డ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే అడుగున డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. పైన మనకి ICECREAM పైన ఆ డ్రై ఫ్రూట్ పలుకులు అనేవి కనిపిస్తూ చాలా బాగుంటాయి. ఇక్కడ నేనైతే ఏం వేయట్లేదు, డిమోల్డ్ చేసిన తర్వాతనే నేను యాడ్ చేస్తాను. అలానే ఇంకొంచెం మిగిలిపోతే టీ గ్లాస్లో కూడా ఇలా ఫిల్ చేసుకుంటున్నాను. టీ గ్లాస్లోకి ఇలా ఫిల్ చేసుకున్నప్పుడు దానిపైన మనం ఏదైనా కవర్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో చేస్తుంటే మా బాబు వాడికున్న కార్లను తీసుకొచ్చేసి అన్నీ ఇలా పక్కన పెట్టేశాడు. నేను కూడా చేస్తా వీడియో అనుకుంటూ. చూసారు కదా, ఇలా కవర్ చేసుకోవాలి. లేదు అంటే పైన అంతా కూడా ఐస్ ఫామ్ అవుతుంది. మీ దగ్గర ఏదైనా ఒక కవర్ ఉంటే ఆ కవర్ తోటి, మన దగ్గర నార్మల్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవి పెట్టి ఇలాగ క్లోజ్ చేసేయచ్చు. ఇప్పుడు వీటిని అట్లీస్ట్ మీరు 12 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీకు వాటికి కూడా స్టిక్స్ కావాలంటే మన దగ్గర ICECREAMకి వచ్చే ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటాయి కదండి, వాటిని పైన మీరు యాడ్ చేసుకుంటే ICECREAM అనేది డిమోల్డ్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆఫ్టర్ 12 అవర్స్ ICECREAMs అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మనం వీటిని డిమోల్డ్ చేసుకోవాలి.
లాస్ట్ దానికి స్టిక్ అనేది ఎక్కడో మిస్ అయిపోయిందండి, అందుకే నేనేం స్టిక్ యాడ్ చేయలేదు. బట్ ఈజీగానే డిమోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ వీటిని తీసి చూద్దాము. చూసారు కదా, పర్ఫెక్ట్గా ICECREAM అనేది అయ్యింది. అలానే వీటిని కూడా డిమోల్డ్ చేద్దాము. డిమోల్డ్ చేయడానికి మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లోకి ఈ మౌల్డ్ని దించుకొని ఒక్క 1 మినిట్ ఉంచాలి, అంతే అండి. అవన్నీ ఈజీగా సపరేట్ అయ్యి వస్తాయి. చూడండి నేను ఎలా తీస్తున్నాను. ఇలా కొంచెం దాన్ని టర్న్ చేసినట్టుగా తీస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా డిమోల్డ్ అయ్యిందో. అట్లనే మిగతావన్నీ కూడా డిమోల్డ్ చేసుకోండి. మీకు కావాల్సిన ఐస్ క్రీమ్స్ తీసుకొని కావాలంటే మిగతా అలానే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. నేను ఇక్కడ ఒక 4 ఐస్ క్రీమ్స్ని అయితే తీసాను. చూసారు కదా, వీటిపైన నేను ఇప్పుడు కొంచెం బాదం పలుకుల్ని చల్లుకుంటున్నా అండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ముందే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే అండి. అలానే నా దగ్గర టీ కప్స్లో చేసిన దాన్ని కూడా డిమోల్డ్ చేస్తున్నాను చూడండి. కొంచెం అంచుని ఇట్లా స్క్రాప్ చేసి తీస్తే ఈజీగానే వస్తుంది. చూసారు కదా, టెక్స్చర్ అయితే చాలా బాగుంది. వీటిని మనం కట్ చేసుకొని నార్మల్ ICECREAM తిన్నట్లుగా తినేసేయచ్చు. చూడండి ఎలా కట్ అవుతున్నాయో, చాలా ఈజీగా కట్ అవుతున్నాయి. ICECREAM కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.